ఇవన్నీ కూడా
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
Telangana Anganwadi Teachers and Helpers Union రాష్ట్ర ఐదవ మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. రేపటి ర్యాలీ బహిరంగ సభను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
ఐసిడిఎస్ పరిరక్షణకై జయప్రదం చేయండి.
పోరాడదాం, పోరాడదాం.
అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర ఐదవ మహాసభలను, అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర ఐదవ మహాసభలను
జయప్రదం జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. రేపటి ర్యాలీ బహిరంగ సభ ఐసిడిఎస్ పరిరక్షణకై పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
ఐసిడిఎస్ బలోపేతానికై నశించాలి.
నశించాలి,
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి.
నశించాలి, నశించాలి.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు పోరాడ
పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్, జిందాబాద్.
Telangana Anganwadi Teachers and Helpers Union.
Telangana Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర 5వ మహాసభలు ఆదిలాబాద్లో రేపు ఎల్లుండి నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ చౌరస్తా నుండి ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నాం. అనంతరం అక్కడ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. అందుకని ఈ ర్యాలీకి పెద్ద సంఖ్యలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, అట్లాగే ఈ జిల్లాలో ఉన్న ఇతర రంగాల కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ బహిరంగ సభకి ముఖ్య అతిథులుగా ఆల్ ఇండియా నాయకులు వస్తున్నారు. సిఐటియు ఆల్ ఇండియా కోశాధికారి సాయిబాబు గారు వస్తున్నారు. అట్లాగే అంగన్వాడీ యూనియన్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి ఏఆర్ సింధు గారు వస్తున్నారు. సిఐటియు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు చుక్కారాములు గారు, అట్లాగే పాలడుగు భాస్కర్ గారు వస్తున్నారు. ఇతర నాయకులు కూడా పాల్గొంటున్నారు. అందుకని ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కూడా పాల్గొంటున్నారు. అందుకని ముఖ్యమైన ఈ మహాసభకి కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలనేసి మేము కోరుతున్నాం. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ ర్యాలీ బహిరంగ సభ జరుగుతుంది, మహాసభలు జరుగుతున్నాయి. అందుకని ఇది చాలా ముఖ్యమైనది, కార్మికులందరూ కూడా పాల్గొనాలి. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇది జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రానున్న కాలంలో మొత్తం అంగన్వాడీ ఉద్యోగులతో పాటు ఇతర కార్మికుల సమస్యలు కూడా మేము చర్చించబోతున్నాం. అట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యల కోసం పరిశీలించాలి, పరిష్కారం కోసం కృషి చేయాలి. లేనట్లయితే రానున్న కాలంలో ఎలాంటి పోరాటాలు చేయాలనేసి కూడా ఈ మహాసభలో మేము రూపొందించబోతున్నాం. అందుకని ఐసీడీఎస్ ఏర్పడి 50 సంవత్సరాలు అవుతుంది. పేద ప్రజలకు సేవలు అందిస్తున్నాం. ఐసీడీఎస్ను రక్షించాలి, ఐసీడీఎస్లో పనిచేస్తున్న టీచర్స్ని, హెల్పర్స్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ప్రధానంగా ఈ మహాసభలో ఈ అంశాల మీద ప్రజల యొక్క సేవల కోసం కూడా ఈ అంశాలన్నీ కూడా మేము చర్చించబోతున్నాం. అందుకని మహాసభల్ని ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న కార్మికులు, శ్రేయోభిలాషులు, ప్రజలు అందరూ కూడా రావాలి, విజయవంతం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తాం.